ఇప్పుడే వచ్చారండి సార్. పాయకరావుపేట రాము గారు నేను ఉన్నాను.
సీఎం రమేష్ ప్రస్తుతం అయితే సంఘటనా స్థలానికి వచ్చారు. మీరు గాయపడినటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్?
చాలా దారుణంగా ఇక్కడ ఉండే షెడ్లో తిరిగేటప్పుడు చూస్తే అసలు షెడ్ కూడా ఏమాత్రం ఆ సిమెంట్ గోడలు కూడా పగిలిపోయి అసలు మొత్తం కుప్పకూలిపోయింది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఎవరెవరు ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది విచారణ కానీ తేలాల్సి వస్తుంది. ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు బ్యాడ్ లక్ కొంతమంది చనిపోవడం. ఇప్పుడు ముఖ్యంగా ఎలా జరిగింది, ఏం జరిగింది అనే దానికి ఇదంతా కూడా చాలా డీటెయిల్గా విచారణ జరుగుతుంది.
కొంచెం పైకి దించండి.
ముందు ముఖ్యంగా మన ముందు ఉండేది మిగతా వాళ్ళకి దెబ్బలు తగిలిన వాళ్ళకి ఏ విధంగా వైద్యం చేయించాలి, వారి ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవాలి. మిగతా వారికి ప్రభుత్వం ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్లు ఎక్స్గ్రేషియా ముఖ్యమంత్రి గారు ప్రకటించమన్నారు, అది జరుగుతుంది. ఇప్పుడు మిగతా విచారణలకి డిపార్ట్మెంట్ అన్ని అన్ని రకాల డిపార్ట్మెంట్లు చూసుకుంటారు. ఇప్పుడు హాస్పిటల్స్కి తీసుకునే కేసెస్లో వాళ్ళకి మెరుగైన సౌద్యం వైద్యం ఏ విధంగా అందుబాటు చేయాలి, ఎంత ఖర్చైనా సరే రాష్ట్ర ప్రభుత్వం భరించి వారిని కాపాడుకునే దానికి ముందు మనం ముందుండే చర్య అది.
సార్, సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా బాధ్యత వహిస్తుందండి దీనికి?
సార్, జిల్లాలో ఇలాంటి కేంద్రాలు చాలా ఉన్నాయి సార్.
దీని మీద
దీంట్లో ప్రభుత్వాలు ఏదైనా ప్రభుత్వం ఒకటే, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనేది దీంట్లో ఇది మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్లో దీంట్లో ఇంకేదైనా కాదు, ప్రభుత్వం అన్నాక ప్రభుత్వమే, అంతేగాని సెంట్రల్ గవర్నమెంట్ది కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేది డిఫరెన్స్ కాదు.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఏ విధంగా ఆదుకుంటుంది వీళ్ళని? ఓకే, అంటే స్టేట్ గవర్నమెంట్ ఎలాగా ఎక్స్గ్రేషియా ప్రకటించారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా సరే ఉండదండి?
ప్రభుత్వం అంతా అట్లా సెంట్రల్ గవర్నమెంట్లో ఉండదు, ఇది రాష్ట్ర పరిధిలోకి వస్తుంది.
ఓకే అండి.
సార్, ఇలాంటి కేంద్రాలు చాలా ఉన్నాయి కదా జిల్లాలోని.
అవన్నీ కూడా ఇప్పుడు తగు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలో తీసుకుంటాం.